Hi friends, simple and tasty అయిన చికెన్ పకోడీ ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ two fifty grams of chicken తీసుకున్న, బోన్స్ అండ్ బోన్లెస్. ఇలా two or three tablespoons of oil తీసుకున్న, కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కారం, రెడ్ చిల్లీ పౌడర్ ఎంత మన స్పైసీ లెవెల్స్కి తగ్గట్టుగా తీసుకున్నా, అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనం తగినట్టుగా. ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చికెన్కి ఎంత సరిపోతుందో అలా కొంచెం తక్కువైనా సరే, ఎందుకంటే టోటల్గా లాస్ట్లో మంచిగా పట్టుకుంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. అండ్ ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత కొరియాండర్ పౌడర్ కూడా వేసుకున్నా. కొరియాండర్ పౌడర్ హోమ్ మేడే, చాలా బాగుంటుంది. ఫ్రెష్గా చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ హోమ్ మేడ్ మసాలా, ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలా అది కొంచెం యాడ్ చేసాను, బాగుంటుంది. ఒకసారి యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేశాను. అండ్ ఇక్కడ మైదా పిండి యాడ్ చేసాను, ఎందుకంటే కోటింగ్ బాగుంటుంది పీసెస్కి. కారం, ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ మైదా పిండిలో మిక్స్ అయిపోయి చాలా బాగుంటుంది. ఇక్కడ టోటల్గా అలా ఒకసారి మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇదంతా మ్యాగ్నేట్ చేసిన తర్వాత మనం కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లవర్ కూడా సేమ్ మైదా పిండిలానే, మైదా పిండి ప్లస్ ఈ కార్న్ఫ్లవర్ మనం ఏ fish fish fry or chicken fry or ఏ ఫ్రైలో అయినా సరే యాడ్ చేసుకుంటే ఏంటంటే కోటింగ్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎంత బాగా కోటింగ్ పీసెస్కి అనేది కారం అనేది సపరేట్ అవ్వదన్నమాట మసాలా అనేది. అది కార్న్ఫ్లవర్ గిట్ల వేయకపోతే సపరేట్ అయిపోతుంది, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు సపరేట్ అయిపోతుంది అన్నమాట. ఇందులో ఒక నిమ్మకాయ కూడా అంటే హాఫ్ పీస్ కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే జ్యూసీ ఫ్లేవర్ అనేది పీస్ లోపట చాలా బాగుంటుంది, పట్టుకుంటుంది. అండ్ ఒక ఎగ్ కూడా యాడ్ చేయాలి. ఎగ్ ఏంటిదంటే సేమ్ కార్న్ఫ్లవర్ లాగానే సపరేట్ అనేది అవ్వదు, చ మొత్తం థిక్నెస్ అనేది బాగా ఇస్తుంది. ఇందులో గ్రీన్ చిల్లీస్ అండ్ కర్రీ లీవ్స్ అనేటివి యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్గా బాగుంటుంది. లాస్ట్లో మనం ఆయిల్లో వేసుకొని తినేటప్పుడు బాగుంటుంది అన్నమాట. వేసుకొని మంచిగా ఒక మనం మార్నింగ్ చేసుకుంటాం అన్నప్పుడు నైటే మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని తీ చేసుకుంటాం. ఒక ఫైవ్ మినిట్స్ అనగా టెన్ మినిట్స్ అనగా తీసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందని మస్ట్ ట్రై. చూడండి ఎలా సపరేట్ అవుతుందా మసాలా కారం ఏదైనా చూడండి, దేని ఏ పీస్కి ఆ పీస్ చాలా సపరేట్గా ఈవెన్గా ఎంత బాగా వస్తుంది చూడండి. అలా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు ఒకసారి ఇది నేను చెప్తున్నా కదా, ఇది ట్రై చేయండి, చాలా వరకు బాగుంటుంది.
ఇంకా ఇలా మనం ఇలా చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచిగా క్రిస్పీగా కూడా వస్తుంటాయండి. ఎందుకంటే కోటింగ్స్ వేసాం కదా, ఎగ్ కార్న్ఫ్లవర్లో బయట క్రిస్పీగా వచ్చి లోపల సాఫ్ట్గా మంచిగా కుక్ అవుతుంది. ఇది మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం వ్యూస్ వస్తాయి. చూడండి. Thank you for watching.